Hi friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ మేడ్ నూడిల్స్ అండి. చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా మనం బయట తీసుకొచ్చి చేసిన వాటిలాగే టేస్ట్ మాత్రం కొంచెం కూడా చేంజ్ ఉండదు. ఆలస్యం ఎందుకు, పదండి. ఒక బౌల్ తీసుకోవాలి. అందులో వన్ కప్పు దాకా గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ హెల్తీ కోసం గోధుమ పిండి యూజ్ చేశాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఇక్కడ నేను చపాతీకి ఎలా కలుపుకుంటామో అదే విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది నానేలోపు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇలా ప్యాన్ పెట్టుకోవాలి, వెడల్పాటి ప్యాను. ఇందులో మనం కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ పూస ఒత్తుకుంటాం చూడండి, అలా దాంట్లో ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం రాసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం ఆయిల్ రాసుకోవాలి. దానికి దీనికి రెండింటికి ఆయిల్ అనేది బాగా రాసుకోవాలి, పిండి అంటుకోకుండా. దీన్ని అయితే మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇందులో మనం కడిపి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇందులో వేసుకొని మనం రెడీగా పెట్టుకోవాలి. ఇలా రెడీ పెట్టుకొని కొద్దిగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, వా వాటర్ అనేది బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు బాయిల్ అయ్యే దాంట్లో ఇప్పుడు మనం మనం పూసకి ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా ఇక్కడ మనం ప్రెస్ చేసుకుంటూ వాటర్లో వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు పూసది పెట్టుకున్నాను. మీరు మరీ సన్నం కావాలంటే సన్నందైనా పెట్టుకోవచ్చు, కానీ ఇచ్చుకపోతుందని నేను ఇలా కొద్దిగా లావే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు నెమ్మదిగా మనం చెంచాతో మెల్లగా కలుపుకోవాలి, ఇచ్చుకపోకుండా. ఇక్కడ చూడండి, నేను ఎలా కలుపుతున్నానో అలా నెమ్మదిగా తింపుకుంటూ కలుపుకోవాలి. లేదంటే విడిపోతాయి, ఇచ్చుకపోతాయి. వీటన్నిటిని విడ విడదీయాలి, లేదంటే అతుక్కపోతాయి. కాబట్టి నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక టూ టైమ్స్ ఇలా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత మనం వీటిని ఒక బౌల్లో చల్లటి నీళ్ళు పోసి పెట్టుకోవాలి. దాంట్లో వీటన్నిటిని వేసుకోవాలి. వీటన్నిటిని చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, చల్లారి ఉంటాయి ఇవి. ఇవి చల్లారిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఎలా ఉడికాయో లేదో. చక్కగా ఉడికిపోయాయి అండి. చూడండి, పైకి లేపుతుంటేనే కట్ అవుతున్నాయి. చాలా బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు పక్కన తీసుకొని సపరేట్ చేసుకోవాలి వాటర్లో నుండి. ఇప్పుడు అదే బౌల్లో కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి, మనకు సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత ఇందులో ఒక వెల్లుల్లిగడ్డ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగంత అల్లం ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని కూడా కాస్తంత ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న కరివేపాకు చిటపట్నాలు ఇవ్వాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం చిన్న చిన్న కట్ చేసుకున్న రెండు ఆనియన్ మీడియం సైజు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇలా మొత్తం చక్కగా వేగనివ్వాలి వీటన్నిటిని. చూడండి ఎలా వేగాయో, ఇలా మొత్తం వేగిపోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత కారము, కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మీకు ఇష్టం ఉంటే పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు. మా పిల్లలు తింటారు కాబట్టి నేను వేయలేదు. ఇందులో సోయా సాస్, వెనిగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం వీటన్నిటికి పట్టేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులో మీరు వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయలేదు, ఎగ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నూడిల్స్ వేసుకుంటున్నాను. ఇందులో వెజ్ నూడిల్స్ కాబట్టి నేను ఎగ్ అనేది ఏం వాడలేదు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. కాబట్టి మనం నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్యాన్తోనే ఇలా అనుకోవాలి. మొత్తం ఆయిల్ అనేది వీటికి పట్టిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. అంతే, కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే అండి, వెజ్ నూడిల్స్ హోమ్ మేడ్ చాలా ఈజీ, టేస్టీగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, నేను ఇక్కడ నెమ్మదిగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. వీటన్నిటికీ మసాలా మొత్తం పట్టేలాగా నెమ్మదిగానే కలుపు కొత్తిమీర చల్లుకుంటున్నాను. నేను ఇక్కడ మసాలా వేయడం అనేది మర్చిపోయాను, నాకు లాస్ట్లో గుర్తుకొచ్చింది. మీరైతే కారం, సాల్ట్ ఇవన్నీ వేసేటప్పుడు పోపులోనే వేసుకోవాలి. నూడిల్స్ మసాలా అనేది దొరుకుతుంది, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కొత్తిమీర చల్లుకున్న తర్వాత నూడిల్స్ మసాలా గుర్తుకు వచ్చింది, అప్పుడు వేసాను. అంతే, ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి నూడిల్స్ తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. వెజ్ నూడిల్స్ మన మన చేతులతో చేసి పెట్టామంటే మనకి ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watch. Try చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.